వాళ్ళ సొంత స్థలంలో వాళ్ళు ఉండేదానికి వాళ్ళ దాంట్లో ఎవరు రెచ్చిపోతారని కూడా అడిగే రాలేదు పెద్దలకి. పోయే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలకి మద్దతు ఇస్తూ ప్రతి వారు కూడా ఆయన సహకారాలు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ చూస్తూ ఉన్నాం. బీజేపీ తరఫున పోటీ చేస్తా ఉన్నాడు, కూటమి తరఫున పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన మీ ఊరికి వచ్చినా లేదో నాకు తెలియదు కానీ ఇంకా రాలేదు, వచ్చినాడో లేదో తెలియదు కానీ ఆయన ఏ విధంగా కూడా ఏం చేస్తాడో చెప్పడం లే, ఏ విధంగా ఈ కార్యక్రమాలు అందిస్తాడో చెప్పడం లే. ఏదంతసేపు ఉన్నా కూడా ఎమ్మెల్యే నా గురించే మాట్లాడుతూ ఉన్నాడు. ఏదున్నా దౌర్జన్యపరుడు అంటాడు, రాక్షసుడు అంటాడు, నేలి కోస్తాడు అంటాడు. ఇష్టానుసారంగా ఈయన ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి చేస్తూ ఉన్నా మనము ఓర్పుతో సహనంతో ముందుకు పోతా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మూర్ఖుల్ని ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ప్రజల మద్దతు ఉందా లేదా అనేది ఆలోచించుకునే పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి ఏదున్నా ప్రజల మద్దతు మాకుందని 100%గా మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలే ఈరోజు మాకు మద్దతుగా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా వచ్చినాడు, మెంటల్గా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి తోడు మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు కూటమి తరపున, జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మనకు జిల్లాకు సంబంధించినోడు కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు వచ్చి బీజేపీ క్యాండిడేట్గా నిలబడితే ఈ విధంగా ఈరోజు ప్రజలు మభ్యపెట్టేదానికి ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు జనసేన పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తా ఉన్నారంటే ఏ విధంగా ఇది ఎటు పోతుందో ఆలోచించుకోండి అని చెప్పేసి మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తి విషయానికి వస్తే వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా నీచమైన ఆలోచనలు ఉన్నాయి ఆయనకంతా కూడా అని చెప్పేసి మీకు అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఆ బ్రాంచ్లో జరిగే కార్యక్రమాలు చెప్పితే సిగ్గుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి నా వ్యక్తుల్ని నమ్మొద్దని మాత్రం మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లోకల్లోనే కాదు, ఇలా లోకలోడైతే ఏదో లేప ఏదైనా పోయి మనం అడగచ్చు అని చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి వారికి ఈరోజు మద్దతు ఇస్తే మనం అన్ని విధాలుగా తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సురక్ష ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి సర్టిఫికెట్లు ఇచ్చే పరిస్థితి చేసినాడు. ఆరోగ్య సురక్ష అని పెట్టేసి ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలుగా ఆయన వైద్యపరంగా పరీక్షల ద్వారా కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ప్రతి వారికి ఇంటింటికి పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాలంటీర్ ద్వారా పెట్టాడు. అది ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు ఏం ఆఫీసు పోయి తీసుకునే పరిస్థితి చేసినాడు. ఎందుకంటే వికలాంగులు ఉంటారు, చాలా మంది నడవలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇబ్బంది కలిగించే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పేసి కూడా మీ అందరూ గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఎండ వేడిని తట్టుకోలేక చాలా మంది చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచమైన ఆలోచన తోడుగా పవన్ కళ్యాణ్ కలిసినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఘనంగా ఏదో ప్రజలు మేలు చేస్తాడని చెప్పేసి రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి దించాల అయినాడు. ఎప్పుడైనాడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈ అవినీతి పరుడు అని చెప్పేసి తెలుసుకున్నప్పుడు జైల్లో వేసినప్పుడు జైల్లో ఉన్నప్పుడు పోయి ఈ పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చే.